ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక ముఖ్యమైన సూచన. ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్న పరిహారాలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా నిర్వహిస్తున్నాము. ఈ పూజల్లో ఎప్పుడైనా పాల్గొనవచ్చు, ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనవచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు మీ గోత్రనామాలతో పూజలు జరుగుతాయి. ప్రతి నెలలో రెండుసార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు, అలాగే ఈ రాశి ఫలితాలు చెప్పే పరిహార ప్రక్రియలు, మన పీఠం జరిగే విశేష కొన్ని పూజలు ఇవన్నీ జరుగుతాయి. ఈ పూజల వివరాలను కూడా ఈ రాశి ఫలితాలు పన్నెండు వీడియోలు అయిన తర్వాత మళ్ళీ ఒక ప్రత్యేక వీడియో ప్రతిసారి వస్తుంది. నెలకి రెండు సార్లు రాశి ఫలితాలు అయిన తర్వాత ఆ వీడియో వస్తుంది. ఆ వీడియో చూడండి. ఇందులో పాల్గొనాలి అనుకునే వాళ్ళు నన్ను సంప్రదించవచ్చు. వివరాన్ని కూడా వీడియోలో అందజేస్తాను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీస్తాను. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీద్దాం. నైట్ ఆఫ్ పెంటికల్స్, మనుగడ కోసం పోరాటం, మిమ్మల్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం, మీరేమిటో లోకాన్ని చాటి చెప్పే ప్రయత్నం, ఆర్థికంగా స్థిరపడే ప్రయత్నం, జీవితంలో స్థిరపడే ప్రయత్నం, ఇవన్నీ కూడా అంతర్లీనంగా మనసులో సాగుతూ ఉంటాయి. అయితే అకస్మాత్తుగా జరిగే అనేక సంఘటనలు ఏవైతే ఉంటాయో వీటిని ప్రభావితం చేస్తూ ఉంటాయి. మీరు చేస్తున్న ప్రయత్నం ఎంతవరకు సఫలమవుతుంది, ఎంతవరకు మీరు ప్రిపేర్ అయి ఉన్నారు, మార్పుల కోసం మీరు ఎంతవరకు ప్రిపేర్ అయి ఉన్నారు, ఇవన్నీ కూడా తెలియని కొంత అయోమయ స్థితిలో ఉంటుంది. అకస్మాత్తుగా వచ్చే చిక్కులు ఎదుర్కోవడం కొన్నిసార్లు విఫలమవుతారు. మీకు తెలుసు సమస్య ఏ రకంగా వస్తుంది, ఎటు పక్క నుంచి వస్తుంది, ఏ విధమైన సమస్యలు రాబోతూ ఉంటాయి, మీకు అంచనా ఉంటుంది. చాలామందికి ఉంటుంది అంచనా. ఇప్పుడు ఎవరికైనా క్యాన్సర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయి అనే దానికి అంచనా ఉండదు తప్ప, ఉద్యోగంలో కానీ ఇంట్లో కుటుంబ పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా ఒక అంచనా ఉంటుంది ప్రతి మనిషికి కూడా. అంచనా మీకు కూడా ఉంటుంది. కానీ తగిన ప్రిపరేషన్ చేయకపోవడం మూలంగా కొంత ఇబ్బందులు, చిక్కులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా ఉండండి. ఊహించి చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సన్నద్ధంగా ఉండండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past nine of swords, present three of swords, future the moon. మీ గతంలో కొంత మానసిక ఒత్తిడి, కారణం తెలియదు, ఏమో ఏం జరుగుతుందో, ఎలా ఎదుర్కోవాలో అన్ని రకరకాల భయాలు, రకరకాల చింతలు.
భవిష్యత్తు గురించి కొంత అతిగా ఊహించుకుంటున్నారేమో కొన్ని సందర్భాల్లో తెలియని అయోమయం. వాస్తవం జీర్ణించుకోలేకపోతున్నారా తెలియని స్థితి గతంలో. ప్రస్తుతంకి వచ్చేసరికి కొంత మనసుని గాయపరిచే సంఘటనలు, ఊహించని చిక్కులు, ఊహించని ప్రశ్నలు అనేకం ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో ఇలాంటి పరిస్థితులు అనేకం ఎదుర్కొంటూ ఉంటారు. అందువల్ల ఏదైనా కానీ టేక్ it ఈజీగా తీసుకునే ప్రయత్నం చేయండి. మనోధైర్యం పెంచుకోవాలి. ఏది మనసులో పెట్టుకుని ఆలోచించి అతిగా మా మా శారీరక ఆరోగ్యం కానీ మనసు కానీ పాడు చేసుకోవద్దు. ఫ్యూచర్ కార్డులో కూడా ఇదే చెప్తోంది. ఏనుగు వెళ్తుంటే వెనకాల కుక్కలు అరుచుకుంటూ ఉంటాయి, ఏనుగు వెళ్ళిపోతూ ఉంటుంది, మీరు ఏనుగులాగా ఉండాలి. రకరకాల సమస్యలు ఉంటాయి, రకరకాల మనుషులు ఎదురవుతూ ఉంటారు సమాజంలో. అందరినీ ఎదుర్కోవాల్సింది తప్పదు, ఎవరిని తప్పించుకోలేము. అందువల్ల కొంచెం ఇబ్బందులు చికాకులు అనే దాన్ని అర్థం చేసుకోండి. సమాజంలో మీ వాస్తవిక స్థితి, మీరు మీకు ఏ రకమైన సమస్యలు ఉంటాయి, ఎలా ఎదుర్కోగలుగుతారు, మీ శక్తి సామర్థ్యాలు అంచనా వేసుకుని జీవన పోరాటానికి సిద్ధంగా ఉండండి. పర్వాలేదు. మీ కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఎంప్రెస్ కుటుంబపరంగా సామాజికంగా ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బంది ఏముండదు. మీరు ఒక చిన్న గీత గీసుకుని మీ గీతలో మీరు జీవిస్తూ ఉంటారు. కుటుంబంలో అందరి మధ్యలో ఉన్నప్పటికీ కూడా మీరు మీ మనసు నుండి భావాలు ఉద్దేశాలు, ఎదురువాళ్ళ భావాలు ఉద్దేశాలు ఎదురువాళ్ళది మీరు పట్టించుకోరు, మీది ఎవరికి చెప్పరు. మౌనంగా మీ పని మీరు చేసుకెళ్ళిపోతూ ఉంటారు. ఈ రకంగా పెద్ద ఇబ్బంది ఏముండదు కుటుంబపరంగా. సామాజికంగా వచ్చేసరికి ప్రతి వాళ్ళు సలహా ఇస్తూ ఉంటారు. ఎవరికి వాళ్ళే సలహా ఇచ్చిన తర్వాత వాళ్ళు ఫాలో అప్ చేస్తారు. ఏం చేసావు నువ్వు, నేను చెప్పాను కదా మొన్న, చేస్తున్నావా? ఇలా పది మంది చెప్తే పది మందికి మీరు ఇక్కడ పది మంది పనులు మీరు ఎక్కడ చేయగలుగుతారు? పది మంది చెప్పిన పనులు మీరు చేయలేరు, పది మంది సలహాలు మీరు పాటించలేరు. ఈ రకంగా మీరు చేయలేదని వాళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారు, వాళ్ళు ఏమనుకుంటారో మీరు ఫీల్ అయిపోతూ ఉంటారు. అందువల్ల ఎవరిని ఏది అడగకండి, మీకు ఎలా తోస్తే మీరు ఎలా చేసుకోండి మీ సమస్యలకి తప్ప పది మందిని అడిగితే పది రకాల పనులు చేయాల్సి వస్తుంది, ఆ పని పాడవుతుంది. మీకు తోచిన పనే మీరు చేయండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Three of wands. ఉద్యోగం మారాలనుకుంటున్నారా? ప్రయత్నం చేయండి, సఫలమవుతుంది. మార్పు కోసం చేసే ప్రయత్నాల్లో సక్సెస్ ఉంటుంది. ఆల్రెడీ మీరు ఏమైనా ఇంటర్వ్యూస్ అది అటెండ్ అయ్యి ఉంటే కనుక మీకు కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. శుభవార్తలు వింటారు. ఇరవయో తారీఖు తర్వాత కొంత అనుకూలత ఉంటుంది. ఫారిన్ ట్రావెలింగ్ చేసేవాళ్ళు కానీ, ఏదైనా వీసా కోసం ఇది చేసి ప్రాసెస్ చేసి అఫీషియల్గా దాంట్లో పెండింగ్ ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ కూడా మంచి వార్తలు వింటారు, బాగుంటుంది. అయితే మీకు మొట్టమొదట మనం ఊహించిన చిక్కులు, ఊహించిన ప్రశ్నలు, అకస్మాత్తుగా జరిగే సంఘటనలు ఇవన్నీ అని చెప్పి అనుకుంటున్నాం కదా, ఈ ఉద్యోగస్తులకు కనబడుతుంది. సడన్గా మీరు సాయంత్రం ఫోన్ చేసి ఏడు గంటలకి రేపు సాయంత్రం నువ్వు అమెరికా వెళ్తున్నావు, మూడు వారాలు రెండు వారాలు అంటారు. మీకు ఏవో షెడ్యూల్ లేదు, ప్లాన్లు ఉంటాయి ఇక్కడ. మూడు వారాలు వెళ్ళనండి ఉద్యోగం పోతుంది.
వెడితే ఇక్కడ పనులు పాడవుతాయి. ఏం చేయగలుగుతారు? ఉద్యోగం టాప్ ప్రయారిటీ, తప్పదు. ఈ రకంగా ఊహించని కొన్ని సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది కొంతమందికి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Two of pentacles. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ, మీరు కూడా సీరియస్గా ప్రయత్నం చేయరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. మీ లోపాలు మీరు సరిదిద్దుకుంటారు. మీకు ఎక్కడ మీకు లోపాలు, ఎక్కడ పొరపాటు జరుగుతున్నాయి, ఏం చేస్తున్నారు, ఎక్కడ మీకు ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బంది సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Ten of wands. ఆర్థికంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అప్పు చేయవలసిన పరిస్థితి వస్తుంది. ఆ అప్పు కూడా మీకోసం కాకుండా వేరే వాళ్ళ కోసం అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ఆర్థికంగా కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి ఉండండి. కొంచెం అప్పు దొరికే సోర్స్ ప్రయత్నం చేసి పెట్టుకోండి. అలాగే మీకు టైట్గా ఉండి వేరే వాళ్ళకి అప్పు ఇస్తాను మీరు కమిట్మెంట్ ఇవ్వద్దు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఇబ్బంది ఏమి ఉండదు. టెంపరెన్స్. కొంచెం నీళ్లలో తడిబట్టి పెట్టిన తర్వాత జారి పడే అవకాశం ఉంటుంది. మెట్లు దిగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. పెద్ద ఇబ్బందులు ఉంటే ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? మెజీషియన్. కొన్ని సందర్భాలు మీకు చాలా కలిసి వస్తాయి. వచ్చిన అవకాశం ఏది వదులుకోవద్దు. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటారు. మీకుండే అనుభవం, మీకుండే విజ్ఞత, మీకుండే తెలివి సమాజానికి మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు చాలా అవసరం. ఆ అవసరాన్ని బట్టి వాళ్ళు వచ్చినప్పుడు ఆ అవకాశం మీరు క్యాష్ చేసుకోండి. అంటే మీకేం కావాలి వాళ్ళ నుంచి ప్రతిఫలం మీరు అడగండి, మీ ఉనికి చాటుకోండి, మీ గురించి మీరు ఎక్స్పోజ్ చేయండి బయటికి. మీ గురించి చాలామంది తెలియదు, తెలియజేయండి మీరేమిటనేది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Eight of swords. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ace of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Ace of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Page of cups. విద్యార్థులకి పిల్లలకి ఎలా ఉంటుంది? Four of sword, four of cups. మగవారికి కొంత ఒత్తిడులు ఎదుర్కొంటూ ఉంటారు, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఈ ఉద్యోగానికి సంబంధించి చెప్పాను కదా, ఇలాగ ప్రయారిటీస్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఉద్యోగమా మనమా, పర్సనల్ లైఫా ప్రొఫెషనల్ లైఫా ప్రయారిటీ ఇవ్వాల్సి వచ్చినప్పుడు కొంచెం పర్సనల్ లైఫ్లో చిక్కులు ఎదుర్కొంటూ ఉంటారు. మీరు పెళ్ళైతే మీ భార్యకి కొంత అనారోగ్యాలు చేసే అవకాశము, పెళ్ళకపోతే అమ్మగారికి అనారోగ్యం చేసే అవకాశము, కుటుంబ స్త్రీలకి సంతానానికి కానీ ఎవరికైనా కానీ వాళ్ళ కోసం మీరు ప్రత్యేకంగా సమయం కేటాయించవలసి వచ్చి మిగతా పనుల్లో మీరు ఫోకస్ పెట్టలేకపోతారు. అలాగే అనవసరం చిక్కులు దేంట్లో కూడా ఇరుక్కోకుండా చూసుకోండి. అనచ అతిథులు ఎవరి దగ్గర తీసుకోవద్దు. అనవసరం చిక్కులు దేంట్లో దూరకుండా చూసుకుంటే మంచిది. ఆడవారికి చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు, గౌరవం పొందుతారు, ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి, శాలరీ హైక్స్ వస్తాయి, గుర్తింపు గౌరవం అన్నీ బాగుంటాయి, అన్ని రకాలుగా అనుకూలమైన కాలం.
వైవాహిక జీవితంలో కూడా ఎటువంటి ఇబ్బందులు ఏముండవు. మీకుండే ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థికంగా మనసు విప్పి మాట్లాడుకుంటారు, ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. భార్యాభర్తలు ప్రశాంతమైన జీవితం గడుపుతారు. సంతానపరంగా కూడా బాగుంది, సంతానం కూడా వృద్ధి కలుగుతుంది. ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు. విద్యార్థులు పిల్లలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీకు వచ్చే అవకాశం ఏది పోగొట్టుకోవద్దు. క్యాంపస్ ఇంటర్వ్యూసా లేదా ఏమైనా కానీ హైయర్ ఎడ్యుకేషన్గా ఏది కూడా ఏ అవకాశం కూడా వదులుకోకుండా ఉంటే మంచిది. నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? నాలుగో పాదం వాళ్ళకి హ్యాంగ్డ్ మ్యాన్, పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్, ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Three of cups. ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి నాలుగో పాదంలో బాగుంటుంది. మీరు చేసే ఫోకస్ పెడతారు చేసే పని మీద, ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలం గడుస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది, బాగుంటుంది. పుష్యమి నక్షత్రం వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది. కుటుంబంలో కానీ ఉద్యోగంలో కానీ ఎక్కడైనా పెద్దవాళ్ళ సపోర్ట్ ఒకటి ఉంటుంది, బాగుంటుంది. ఆశ్లేష నక్షత్రం వాళ్ళు కొంత అవమానం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఏదైనా గ్రూప్ డిస్కషన్లో కానీ ఫంక్షన్స్లో కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీరు మీ లిమిట్ దాటిపోకుండా చూసుకోండి. అనవసరం పెత్తనం చేయాలని కానీ అనవసరం మాటలు మాట్లాడడం కానీ లీడర్లా ఫీల్ అయిపోవడం ఇలాంటివి చేయడం మూలంగా సలహాలు ఇచ్చి ఇలా చేయండి అలా చేయండి అని చెప్పడం మూలంగా మాట పడే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. అనవసరం విషయాలు ఎవరిదంటే కూడా తలదూర్చొద్దు. మీరు పంతొమ్మిదో తారీఖు దగ్గర ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ నాలుగు రోజులు జాగ్రత్తగా ఉండండి, పర్వాలేదు. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సెవెన్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీస్తాను. Eight of pentacles. మీరు నిత్య పూజ చేసుకోండి. నిత్య పూజలో లక్ష్మీ కవచం చదువుకోండి, లేదా లక్ష్మీదేవి పూజ ఏదైనా చేసుకోండి. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ, లేదా ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం హ్రీం శ్రీం అన్న శ్రీం హ్రీం క్లీం అన్న ఒకటే మంత్రం, తేడా ఏముండదు ఫలితంలో. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ అనే మంత్రం జపం చేసుకుంటే బాగుంటుంది. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. లవర్స్. మన్మథ మంత్రం జపం చేసుకోండి. దీనికి ఉపదేశం అక్కర్లేదు. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తప తప సమ్మోహయ సమ్మోహయ సర్వజనవశ్యం కురుకురు స్వాహ. ఇది రాజశ్యామల నవరాత్రి వీడియోలో పెట్టిన ఈ మంత్రం గురించి చూడండి. ఆ మంత్రం జపం చేసుకుంటే బాగుంటుంది. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీస్తాను. Six of pentacles. మీరు ఏదో మర్చిపోయారు, మీరు ఏదో మొక్కో ఏదో మర్చిపోయి ఉంటారు, ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి. మీకు అదేమి జ్ఞాపకం రాకపోతే కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః ఈ జపం చేసుకోండి లేదా చేయించుకోండి. కార్తవీర్యార్జున కవచం చదువుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా మన పీఠంలో ఈ పూజల్లో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. దీని వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. శుభం భూయాత్.